హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu మళ్ళీ వచ్చేసిందండి లత. మన లత వచ్చేసింది, వెరైటీ కింగ్ అనమాట. తను ఏం చేస్తుంది ఏంటి తన మాటల్లో తెలుసుకుందామా? హాయ్ లత, ఎలా ఉన్నావు?
హాయ్. బాగున్నాను.
బాగున్నావా?
ఆ, బాగున్నాను.
చంటక్క ఉండగా నీకేమి, అలాగే లత ఉండగా నాకేంటి, అది ఇద్దరం ఒకరికొకళ్ళం అన్నమాట.
అవును. ఆ, అవును. ఉమ్.
అయితే ఇప్పుడు ఏం వంట చేస్తున్నావు?
పాకం కజ్జికాయలు.
పాకం కజ్జికాయలు.
ఆ,
అసలు మామూలుగా అయితే కజ్జికాయలు ఉంటాయి, ఇది పాకం.
ఆ. జ్యూసీ జ్యూసీగా పాకంతో చేస్తాం.
ఏయ్, అయితే ఇంకేంటి మరి? అయితే దానికి ఏమేం కావాలి ఏంటి చూసేద్దామా?
ఆ, ఓకే.
వెళ్ళిపోదాం పదా. లత, ఏమేం కావాలి చూద్దామా?
లక్ష్మి. ఆ, మైదా పిండి, నూనె, వంట సోడా.
ఇక్కడ పాస్తా అని ఉంది, కాకపోతే అందులో వేసుకున్నావు
అంతే. బెల్లం పొడి, పంచదార, కొబ్బరి, ఇలాచీ పొడి, నెయ్యి.
అంతే, ఇంకేం అక్కర్లా.
ఇంకేం అవసరంలా.
ఇప్పుడు ఏం చేయాలి అయితే?
ముందుగా మైదా తీసుకున్నాం. మైదాలోని నచ్చితే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. మేమైతే ఇట్లా నీకు ఇట్లా.
నాకు వద్దు కాబట్టి ఇట్లా చెప్పు, ఇకేం పర్వాలేదు.
అంతే అంతే.
మనకి స్వీట్ ఎక్కువ కావాలి కాబట్టి కొంచెమే.
ఇదిగో చిటికెడు, ఒక చిటికెడు వంట సోడా వేసి కలుపుకోవాలి ఇది.
ఓకే. అంటే ఉప్పు కొంతమందికి ఆ టేస్ట్ బాగుంటుందని ఒక చిటికెడు వేసుకుంటారు కదా, అయితే నేను వద్దన్నానని నువ్వేమో.
అవును. వేయలే.
ఓకే. ఇందులో మనం అసలు ఏమి వేయము ఇక, ఉట్టి కలిపేయటమే.
ఇంకేం వేయం, ఉట్టి కలిపేయడమే.
ఇది చపాతీ పిండిలా కలుపుకోవటమా?
చపాతీ పిండిలాగా.
ఓకే.
లక్ష్మి, ఇదిగో ఇలాగ పూరి పిండిలాగా కలుపుకున్నాం. దీనికి కొంచెం నెయ్యి పైన రాద్దాం ఈ ఉండకి. ఇలా ఇది ఒక 15 నిమిషాలు నానబెట్టుకుందాం మూత పెట్టేసి.
సరే, ఇప్పుడు మరైతే ఈ లోపల పందారు పాకం పట్టుకుందామా?
ఈలోపు పాకం పడదాం. లక్ష్మి, ఈ స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టాం.
ఓకే.
దీంట్లో పంచదార ఒక కప్పు పాకం పెట్టుకోవడానికి
ఓకే.
నీళ్ళు పోసాం. లక్ష్మి, ఈ పాకం రెడీ అయ్యేలోపు మనం కొబ్బరి వేయించుకుందాం.
సరే, ఇంకో స్టవ్ మీద ఆల్రెడీ పెట్టేసావు కదా.
వేరే బర్నర్ పెట్టేసాను, నెయ్యి వేసాను.
ఇది నూనె నెయ్యా? ఆహాహా. ఓకే.
ప్యాన్ పెట్టి ఇందులో నెయ్యి వేసాను. ఇందులో కొబ్బరి వేసేయాలి.
ఇది ఊరినే కొంచెం అంతేనా?
అంతే అంతే.
ఎక్కువసేపు వేగాల?
కొంచెం వేగితే చాలు, ఆ పచ్చి వాసన పోయే వరకు. కొంచెం వేగిన తర్వాత దీంట్లో బెల్లం కూడా వేసేసుకుందాం.
బెల్లం.
బెల్లమా?
ఇక్కడ ఇది దగ్గరికి అయిపోయేంత వరకు
ఓకే.
కలుపుకుంటూ ఉండాలి.
అంటే కొబ్బరి లౌజులాగా రావాలి.
అంతే అంతే.
ఓకే, నాకు కూడా తెలిసిపోయింది చూసావా.
ఓహో!
ఇక్కడ ఏదో పాకం వచ్చేసినట్టుంది,
ఇంకా కొంచెం రావాలి.
ఇంకొంచెం రావాలా? ఇది అయిపోయిందా?
పాకం వచ్చేసింది.
ఏది చూపించి చేద్దాం. ఏముందిలే ఇంకంటే ఇక మామూలు పాకమే అంతే.
అంతే. ఇంకా చిక్కబడే ఉండు.
ఓకే, అంతేనా? లత ఏం వేసావు చెప్పకుండా?
యాలకుల పొడి లక్ష్మి, మర్చిపోయాను వేయడం. యాలకుల పొడి వేసా.
సరేలే, ఓకే. లత దీనికి కొలతలు ఉంటాయా?
కొలతలు ఏముంది, కొబ్బరి లౌజులాగే లక్ష్మి.
అంతే అంతేనా?
సరే.
అయితే మామూలుగా అయితే అసలు మరీ కొంచెం తెలియని వాళ్ళ కోసం.
2 కప్పులు కొబ్బరి అయితే కప్పున్నర బెల్లం.
ఆహా. స్వీట్ తినే వాళ్ళకేమో వేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఎంత ఇక మన చేతుల్లో పని, మనం ఎలా చేస్తే అలానే.
మన అంతే అంతే. ఇది కప్పున్నర మైదా పిండి.
ఓహో, అది మాత్రం కావాలి.
అవును మరి.
అదైనా మిగిలిన ఏం కాదు కదా, చపాతీ ఏదో ఒకటి చేసేసుకోవచ్చుగా.
మిగిలి చేసుకోవచ్చు. ఇది మిగిలిన ఇది తినేవచ్చు కొబ్బరి లౌజులాగా.
ఓకే, ఇది అయిపోయినట్టుందిగా.
ఇగో దగ్గరికి అయిపోతే కొంచెం ఇంకా ఉండకొచ్చే వరకు అయితే చాలు.
ఉండకు వచ్చేస్తే చాలు. ఇప్పుడు
ఇలా చపాతీ చేసి ఈ మౌల్డ్లో వేసుకోవాలి.
ఇవన్నీ ఏదో ఒకసారి ఇటు చూపి అవన్నీ.
ఇవన్నీ చేసుకున్నాం.
ఓకే, ఇవన్నీ వేసేసుకోవటం అందులో.
నూనెలో వేయించడం.
ఓకే,
ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా మరిగిపోయింది.
ఓకే.
వేసుకోవడమే.
ఈ సిమ్లో వేయించుకోవాలా లత?
సిమ్ కాదు, మిడిల్లో. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పాకంలో వేసుకోవడమే.
ఓహో, డైరెక్ట్ పాకంలో వేసేయటమే.
పాకంలో వేసేయడం. ఇది పాకంలో ఇలా తడిపి తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. లక్ష్మి, వేడి వేడిగా పాకం కజ్జికాయ రెడీ.
ఏ పాకం కజ్జికాయలు, వావ్.
టేస్ట్ చేసి చెప్పు.
కానీ వాసన చూస్తాం, ఏదైనా అప్పుడు తినాలనిపిస్తుంది. ఇదేంటి పూర్ణమా?
లాస్ట్లో మిగిలితే అది నీకోసం రౌండ్గా వేసా.
సరే పోనీలే, ఇది టేస్ట్ చూడటానికి బాగుంటుందేమో, కానీ ఇదైతే కరకరలాడుతూ ఉంది, కానీ వేడిగా ఉంది. ఇదే తింటా, ఓకేనా? టేస్ట్ చూసి చెబుతాను. ఫస్ట్ పాపం వాళ్ళకి పెడదాం. ఇదిగోండి. ఓకేనా?
వేడి వేడి పొగలు వచ్చేస్తుంది.
వేడి వేడి మూతి నిండా చూడు దాంట్లో సిగరెట్ తాగాను అనుకుంటారు. పైన మైదా పిండికి కూడా పంచదార పాకం వేసావు.
జ్యూసీ జ్యూసీగా ఉంటుంది.
ఈ లోన స్వీటు బా ఎంత స్వీట్ స్వీట్గా చేసావు. నేను తింటా ఉంటా, చెప్పుకోవా.
ఈ వీడియో చూసి మీరు కూడా చెయ్యండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా లతాకి కామెంట్ పెట్టండి. Bye bye.